Alex, Kevin మరియు లీరా అనే ముగ్గురు స్నేహితులు. వారిలో Alex ధైర్యవంతుడు మరియు దయ్యాలు ఉండవు అని వాదిస్తుంటాడు. అలాగే సాహస యాత్రలు అంటే ఇష్టం. కెవిన్కు నేచర్ను ఫోటోలు తీయటం అంటే ఇష్టం. అందుకే అలెక్స్తో పాటు తిరుగుతూ ఉంటాడు. ఇక లీరాకు దయ్యాలు ఉంటాయి అనే నమ్మకం ఉంటుంది. అలాగే దేవుడు అంటే ఇష్టం. ఒకరోజు ఒక దీవిలో భూతాలు ఉన్నాయి అని అందరూ భయపడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది విన్నా Alex ఆ భూతాలు దీవికి వెళ్లాలని Alex తన స్నేహితులతో చెప్తాడు. కానీ లీరాకు ఇష్టం లేకపోయినా స్నేహితుల కోసం వెళ్తుంది. వారు సముద్రం మార్గంలో ఒక పడవలో ప్రయాణించి దీవిని చేరుకుంటారు. వారికి అక్కడ ఒక పాడుబడిన గుడిసె కనిపిస్తుంది. Alex ఆతృతగా గుడిసెలోకి వెళ్లి పరిశీలిస్తూ ఉంటాడు. Kevin తన కెమెరాతో అక్కడ ఉన్న అన్ని వస్తువులను ఫోటోలు తీస్తూ ఉంటాడు. కానీ లీరాకి ఆ ప్రదేశం ప్రమాదకరంగా అనిపిస్తుంది. కొద్దిసేపటి తరువాత వారు బయటకు వచ్చి అడవి వైపుకు నడుస్తూ ఉంటారు. అలా కొంత దూరం ప్రయాణించిన తరువాత Kevin తన వద్ద ఉన్న ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ పరికరాన్ని ఉపయోగించి అక్కడ మాయాశక్తులు ఉన్నాయని తెలుసుకుంటాడు. వారికి దారిలో చెట్ల మీద, రాళ్ల మీద వింత గుర్తులు కనిపిస్తాయి. అక్కడ భూతాలు ఉండే ప్రమాదం ఉందని లీరాకు అనిపిస్తుంది. ఆ గుర్తులను దయ్యాలు వారికి ఇస్తున్న హెచ్చరికలు అని తన స్నేహితులతో చెబుతుంది. కానీ Alex ఏమాత్రం నమ్మడు. అలా కొంత దూరం వెళ్లిన తరువాత వారికి ఒక పాత లైట్ హౌస్ కనిపిస్తుంది. వారు ఆ లైట్ హౌస్ దగ్గరకు చేరుకుంటారు. అందులో ఒక పాత పుస్తకం ఉంటుంది. Alex తనకు ఉన్న ఆతృతతో ఆ పుస్తకం తీసుకుని చదవటం మొదలు పెడతాడు. అందులో దయ్యాల గురించి చాలా విషయాలు రాసి ఉంటాయి. అప్పటి వరకు దయ్యాల గురించి సరదాగా మాట్లాడిన Alex దయ్యాలు ఉన్నాయని నమ్మడం మొదలు పెడతాడు. ఒక్క నిమిషం ఉలిక్కిపడి ఇక ఇటువంటి దీవులకు ఎప్పుడూ రాకూడదు అనుకుంటాడు. అయినా తన భయం బయటకు కనిపించకుండా కవర్ చేసుకుంటాడు. Alex ఆ పుస్తకం అక్కడ పడేసి ఇక ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అని చెబుతాడు. ముగ్గురు వాళ్లు వచ్చిన బోటు వైపుకు అడవిలో నడుస్తూ ఉంటారు. అలా రాత్రి అవుతుంది. Kevin తన కెమెరాలో వింత కాంతులు గమనిస్తాడు. చుట్టూ వింత శబ్దాలు మొదలు అవుతాయి. లీరా భయంతో తన జపమాల పట్టుకుని దేవుడిని తలుచుకుంటూ ఉంటుంది. ఒక ఆత్మ ఒక్క క్షణం కనిపించి మాయమవుతుంది. Alex మనసులో మళ్లీ భయం, చేతులు కాళ్లు వణకటం మొదలవుతుంది. ఆ దయ్యాలు వీళ్లు వచ్చిన మార్గాన్ని తారుమారు చేస్తాయి. వారికి వారు వచ్చిన మార్గం కనిపించదు. అలా వారు భయపడుతూ ముగ్గురు ఒక చోట కూర్చుని ఏమి చేయలేక బాధపడుతూ ఉంటారు. అక్కడికి కొన్ని ఆత్మలు రావటం కనిపిస్తుంది. వింత శబ్దాలు పెద్దగా వినిపిస్తుంటాయి. ఒక్కసారిగా అక్కడ ఉన్న అన్ని ఆత్మలు వీరి మీదకు ఒకేసారి దాడి చేయటానికి వస్తాయి. లీరా తాను తెచ్చుకున్న దేవుడి జపమాల పట్టుకుని తాను చిన్నప్పుడు నేర్చుకున్న దేవుడి పద్యాలు చదవటం మొదలు పెడుతుంది. ఆత్మల కొంత కంట్రోల్లోకి రావటం వారు గమనిస్తారు. అలా లీరా తనకు వచ్చిన దేవుడి పద్యాలు చదువుతున్నప్పుడు ఆత్మల శక్తి కొంత తగ్గుతుంది. అదే అదనుగా భావించి వారు వచ్చిన బోటు వైపుకు పరిగెడతారు. వారు దీవి నుండి బయటకు వచ్చి బోటు ఎక్కిన కాసేపటికి వింత శబ్దాలు ఆగిపోతాయి. వారు వేగంగా వారి నగరానికి చేరుకుంటారు. Alex మరియు Kevin వారి కెమెరా నుండి సేకరించిన ఫోటోలతో ఒక పుస్తకం రాయాలి అనుకుంటారు. లీరా మాత్రం మళ్లీ ఇలాంటి ఈ భయానక దీవికి వెళ్లకూడదు అని స్నేహితులతో చెబుతుంది. Alex కూడా అవును వెళ్లకూడదు అంటాడు. స్నేహితుల వారి జీవితంలో ఆ దీవి ప్రయాణం ఒక మర్చిపోలేని జ్ఞాపకంగా ఉండిపోతుంది. మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.